ఓలా జరంతా ఓలా ఓలా జరంతా ఈ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunishastories and vlogs and welcome back to another my new video.
ఇంతకీ
రియల్ మోస్ట్ ఏంటంటే మా శివరాత్రికి సంబంధించిన ముచ్చట్లు అయితే ఈ వీడియోలో ఉంటాయి. ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చేసాం నిన్న అన్నది వ్లాగ్లో ఉంటుంది. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
బాబు
దీపం ముట్టించి కొబ్బరికాయ కూడా కొట్టేసిండు. నేను లేచినాక ఘోరంగా అమ్మ ఇంత పొద్దున్నే చేసేసిండా అని ఘోరంగా షాక్ అయినా. అసలు మాకు బిల్కుల్ కూడా గింత కూడా డిస్టర్బెన్సే కాలేదు.
ఆ
అంటే అంత డీప్ స్లీప్లో ఉన్నాం అన్నమాట నేను మా మహావాడు. అంటే క్లీనింగ్ చేస్తుంటే అట్లీస్ట్ అంటే బోళ్ళు ఉంటుండే, అవి వాష్ చేసిండు. ఇల్లు ఊడ్చేటప్పుడు కానీ ఇల్లు క్లీనింగ్ చేసేటప్పుడు కానీ మాకు ఇంత సౌండ్ రాలే. పూజ చేసేటప్పుడు కానీ అసలుకి మాకు సౌండ్ రాలేదా, మేమే మాకు సౌండ్ రాకుండా మాకు డిస్టర్బెన్స్ కాకుండా వర్క్లన్నీ చేసిండా, లేకపోతే మేమే అంత ముద్దు నిద్రలో ఉన్నామా అన్నది నాకైతే అర్థం కాలేదు. నేను అడిగితే మాత్రం నేనే సైలెంట్గా చేసినా మీరు లేస్తారు అన్నట్టుగా అని చెప్పిండు.
మా
మహాగాడు లేసుడుతోటే వాళ్ళ డాడీని బొట్టు పెట్టుకున్న గెటప్లో చూసి నా కూడా బొట్టు కావాలని ఆ పాస్ముఖంతో బొట్టు అయితే పెట్టిపించుకుంది.
యాక్చువల్లీ
యాక్చువల్లీ శివరాత్రికి మేము ఒక గుడికి వెళ్దాం అనేసి అనుకున్నాము. ఆ గుడికి ఎప్పటి నుంచో వెళ్ళాలనేసి అనుకుంటున్నాము. అంటే లోకల్లో కాకుండా కొంచెం విలేజ్ సైడ్ వెళ్ళాలన్నమాట. ఆ విలేజ్కి కూడా మేము కూడా ఎప్పుడు వెళ్ళలేదు. కానీ అక్కడ గుడి ఉంటుంది, అది చాలా ఫేమస్ అని తెలుసు. శివరాత్రికి వెళ్ళాలి అనేసి మస్తు హోప్స్ ఉంటుండే. కాకపోతే ఏంటంటే నాకు పీరియడ్స్ ఉంటుండే శివరాత్రి రోజు కల్లా ఫిఫ్త్ డే. బట్ ఇంకా ఫిఫ్త్ డే రోజు అయినా కూడా వెళ్ళడం ఎందుకు అన్నట్టుగా వెళ్ళలేదు. అందుకే ఇంక ఈ రోజు అయితే గుడికి వెళ్ళే ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయితే చేసేసుకున్నాము. అందుకే ఇంట్లోనే మా ఆయన అయితే దీపం ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టేసేసిండు. దేవుడి దగ్గర పెట్టిన బనానా చూసింది కత్తం, నాకు ఆ బనానా కావాలనేసి ఇంకా పొద్దు పొద్దున్నే అల్లరి అయితే స్టార్ట్ చేసేసింది మా మహా.
దేవుడు మామ
మహా బేబీ వచ్చి అయితే 2 డేస్ అవుతుంది. మా మహాడికి ఫుల్ అంటే ఫుల్ కఫ్ అండ్ కోల్డ్ అయ్యింది. అక్కడ ఉన్న లేని చాక్లెట్లు, బిస్కెట్లు, లాలీపాప్స్ అన్ని తిని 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 ఫుల్ నంజు ఫామ్ అయింది.
హాస్పిటల్
హాస్పిటల్కైనా తీసుకెళ్దాం అనేసి తీసుకొచ్చినాము. బట్ ఇంకా కోల్డ్కి కఫ్కి హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా గవ్వే సిరప్లు ఇస్తారనేసి మళ్ళీ క్లినిక్కి వెళ్ళి తెలిసిన వాళ్ళ దగ్గర కోల్డ్కి కఫ్కి ఇంకా ఫీవర్కి సంబంధించిన సిరప్లు అయితే తీసుకొచ్చి ఇంకా తనకైతే పోసినాము.
ఈరోజు అయితే బెటర్.
బెటర్, కొంచెం తగ్గింది. ఇంకా స్టార్టింగ్ డేనైతే ఘోరంగా వచ్చుంటుండే కఫ్, కానీ ఈరోజు కొంచెం అయితే బెటర్ అనమాట.
శివరాత్రి
ముందు రోజే బనానా అండ్ స్వీట్ పొటాటో అయితే తీసుకొచ్చిండు. బనానా వచ్చేసి 100 రూపీస్కి డజన్ అట. మస్తు పెద్దగా ఉంది కానీ అమ్మ 100 రూపీస్కి డజన్ అనిపించింది. యాక్చువల్లీ నేను మా ఆయనకి తెమ్మని కూడా నేను చెప్పలేదు, నాకు స్వీట్ పొటాటో అసలు నచ్చవు, తెమ్మని కూడా చెప్పలేదు. బట్ ఆయన తీసుకొచ్చిండు, తీసుకురావాలనిపించింది అంట, ఇంకా అందుకే తీసుకొచ్చేసిండు. యాక్చువల్లీ మా ఆయనకు కూడా స్వీట్ పొటాటో మీద అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏం ఉండదు.
యాక్చువల్లీ
బట్ మా మహాగారు తినడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మహా స్వీట్ పొటాటో తింటే నేనే తీసుకొచ్చి పెట్టేదాన్ని. కానీ ఎందుకో స్వీట్ పొటాటో ఉంచుతూ ఉంటుంది, అస్సలు తినదు. తనకు అతికినట్టు అనిపిస్తుంది ఏమో కానీ ఓకే ఉంచుతూ ఉంటుంది. అందుకే నేను స్వీట్ పొటాటోస్ ఎప్పుడు తీసుకోవడానికి ట్రై చేయను. ఫస్ట్ తను మంత్స్ బేబీ ఉన్నప్పుడు ట్రై చేస్తే తినలేదు, ఇక అప్పటికెళ్ళి ఇప్పటివరకు ఎప్పుడు పెట్టడానికి ట్రై చేయలేదు.
బట్ మా ఆయన ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, వాళ్ళ ఆఫీస్ ముందు అమ్ముతున్నారంట, ఆమె రోజు తీసుకెళ్తారా తీసుకెళ్తారా అని అడుగుతుంది, తీసుకురానా తీసుకురానా అంటున్నాడు. కానీ నేను ఎందుకులే మహానే లేదు, నేను ఎట్లా తినను, నువ్వు నీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే తెచ్చుకో, లేకపోతే లేదు అనేసి అని ఉండే. ఇక మహా కోసం తింటదేమో అన్నట్టుగా తీసుకొచ్చిండట. కానీ మా మహా బేబీ దాన్ని ఆల్రెడీ నేను కొన్ని బాయిల్ చేసినా కానీ తినట్లేదు, ఉంచుతుంది, ఆడుతుంది దాన్ని పట్టుకొని, కానీ అస్సలు తినట్లేదు.
అదే.
బనానాలు అనుకోండి ఇట్లా పెట్టండి అట్లా తింటది అనమాట, ఆపినా కూడా ఆగదు బనానా తినడంలో అయితే.
అయితే
ఇలా పొద్దున్న అయితే ఇంకా టిఫిన్లోకి వచ్చేసి దోశలు అయితే చేసిన. దోశలు అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే మేబీ ఫస్ట్ టైం ఏమో దోశలు ఇంత బాగా చేయడం నేను. ఇంత బాగా మీన్స్ చాలా పల్చగా వచ్చినాయి అసలుకి, ఎంత పేపర్ పేపర్ లాగా అంతే అట్లా వచ్చింది. ఇంత పల్చగా నేనే పోసిన దోశ అని అనిపించింది. నేనైతే ఇట్లా బియ్యంతో ఇట్లా దోశలు చెయ్యకనైతే లిటరల్లీ ఒక 9-10 మంత్స్ అవుతుంది. 9-10 మంత్స్ తర్వాతకి బియ్యంతో అయితే ఈరోజు దోశలు చేసుకున్నాం.
అమ్మో! పాలకి
పాలకైతే అసలు ఏం రేటు పెంచుతారు, 50 రూపాయలకి హాఫ్ లీటర్ అంటే ఇవి హాఫ్ లీటర్ పాలు అంటే 50 రూపాయల పాలు అలా కొన్ని వంగిపోయినాయి.
ఆ 50 రూపాయలు
పెట్టి తెచ్చిన ఆ పాలు మంచిగా అంటే అన్ని కల్తీ కల్తీ పాలు. ఇక్కడ మంచి దొరికితే పైసలు పోయినా ఏమనిపించదు. ఈ కల్తీ పాలకి ఇంత రేటు పెట్టి తెచ్చుకోవాలంటే అమ్మో అనిపిస్తుంది. నాకైతే పాలు చాయ్ అలవాట్లేందిరే నయం అయిపోయిందిరా బాబ్రో అనిపిస్తుంది. ఇన్ కేస్ అవి అలవాటు ఉంటుంటే ఏంటి నా పరిస్థితి ఇప్పుడు అనిపించింది నాకైతే.
గుడికి
ఎట్లా వెళ్ళట్లేము కదా అని ఇంకా మా భగత్ బాబు అయితే ఆఫీస్కి అయితే వెళ్తున్నాడు. మా భగత్ బాబు ఆఫీస్కి వెళ్తున్నాడు అనేసి మా మహా చూడండి అలిగిండు. అంతకు ముందు అయితే మంచిగా ఆఫీస్కి వెళ్తుంటే బాగా చెప్తుంటుండే, కానీ ఇన్ని డేస్ మా మహా ఇక్కడ లేదు కదా, సో తనకు అలవాటు తప్పినట్టు అయిపోయింది అనమాట. ఎటో వెళ్తున్నాడో నన్ను వదిలేసి వెళ్తున్నాడో అన్నట్టుగా ఏడుస్తుంది, బాధపడుతుంది.
ఇంకా శివరాత్రి
రాత్రి ఫాస్టింగ్ ముచ్చటికి వస్తే మాత్రం నేనైతే ఫాస్టింగ్ అయితే ఉండట్లేను. నా పెళ్ళైన ఇయర్ ఉన్నా అంతే, ఇంకా అప్పటి నుంచి నేను ఫాస్టింగ్ ఉండట్లేను. ఎందుకంటే నెక్స్ట్ నేను ఏంటిది ప్రెగ్నెంట్ అయ్యి ఉంటుండే. ప్రెగ్నెన్సీలో నాకు వామిటింగ్స్ ఉండడం వల్ల ఇంకా అప్పటి నుంచి ఇంకా డెలివరీ అవ్వడము అట్లా ఇంకా నాకు ఎప్పటికీ శివరాత్రికి అసలు సెట్ అవ్వట్లేదు. అందుకే నేనైతే ఫాస్టింగ్ ఉండట్లేను. జాగారం అంటే ఇంకా నేను నైట్లు ఎక్కువ పడుకోను కాబట్టి జాగారం అయితే ఉండి టైం అయితే స్పెండ్ చేసేదాన్ని. లాస్ట్ ఇయర్ కూడా వీడియో కూడా పెట్టిన నేను జాగారం వీడియో.
అవును.
మీలో ఎంతమంది శివరాత్రికి జాగారము ఒక్క పొద్దు ఉంటారన్నది కామెంట్ చేయండి. మీరు జాగారం ఒక్క పొద్దు ఉంటే మీ డే ఎట్లా స్పెండ్ చేస్తారన్నది కూడా కామెంట్ అయితే చేయండి.
శివరాత్రి
శివరాత్రి రోజు అయితే భలే అనిపిస్తుంది కదా అసలుకి, ఆ డే అంతా ఎంత మంచిగా అనిపిస్తుందో, అంత పాజిటివ్ వైబ్సే ఉంటుంది కదా ఫాస్టింగ్ ఉన్నా ఫాస్టింగ్ లేకున్నా కూడా.
అయితే
నేను ఇవాళ లంచ్లోకి వచ్చేసి వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. లైట్గా కారం వేసి చేస్తున్నాను. ఎందుకోసం అంటే మహాగాడు కాఫ్ వల్ల ఎక్కువ తినట్లేడు అనమాట. తనకి ఇదంటే చాలా ఇష్టము, అందుకే తనకి నచ్చేటట్టుగా మాకు నచ్చే విధంగా కాకుండా తనకు నచ్చే విధంగా ఈ రోజు అయితే నేను చేసిన అనమాట.
నా
కొంచెం నెయ్యి చేసి ఉండే, ఆ నెయ్యిలో వచ్చిన కలకంద ఇందాక చిన్న బౌల్లో చూపించాను కదా, నిన్న నెయ్యిలో వచ్చిన కలకంద అనమాట అది. ఏమో నేను నెయ్యి చేసిన ప్రతిసారి నాకు ఆ కలకంద వస్తుంది. నిజంగా బయట కొన్న స్వీట్ షాప్లో కలకంద ఎంత టేస్ట్ ఉంటుందో ఇది కూడా అంతే టేస్ట్ ఉంటుంది.
ఎంత
నెయ్యి గింతంత అయ్యింది, ఒక చిన్న గ్లాస్ అంటే ఒక 3 స్పూన్స్ అంత అయ్యింది గంతే. పాలు తెచ్చుకుంటానో బాగా అవుతుంటుండే. నెలకు ఒక ప్యాకెట్ 2 ప్యాకెట్లు తెచ్చినట్టు తెస్తే ఏం మీగడ వెళ్తుంది, ఏం నెయ్యి అవుతుంది. ఉండ మీగడతో చేస్తే ఓ గంతంత అయ్యింది అనమాట నెయ్యి.
మా మహా
వాడు అస్సలు బొమ్మలతో అస్సలు అంటే అస్సలు ఆడదు. ఇంకా ఊరికి వెళ్ళినాక ఫోన్ బాగా అలవాటు అయిపోయింది అనమాట. వచ్చిండే ఫోన్ కోసం అంత పిచ్చి పిచ్చి చేసింది, కానీ ఎంత పిచ్చి పిచ్చి చేసినా కూడా నేను బెదిరించి భయపట్టించి అయితే ఫోన్ అస్సలకి ఇవ్వలేదు. ఇంక ఈ రోజైతే మొత్తం బొమ్మలతోటే ఆడుతుంది, మంచి అనిపించింది. పిల్లలు ఇట్లా బొమ్మలతో ఆడితే మంచి అనిపిస్తుంది కదా, ఫోను టీవీ చూడకుండా.
బ్యాగ్లోకి
ఎత్తుతురా మహా బయటికి పోదాం స్నానం చేసి ఆడుకున్న జాల్తీ అంటే వినట్లేదు. ఆ బొమ్మలు అట్లనే ఉండాలంట, అట్లనే ఆడుకుంటారట.
అయితే కొంచెం
కొంచెం చల్లబడ్డాక బయటికి పోదాం అనేసి అనుకుంటున్నాము. శివరాత్రి కదా, నైట్ వైబ్స్ బయట చాలా బాగుంటాయి కదా. ఇంకా ఇక్కడ చాలా సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి మాకు దగ్గరలో. సో లాస్ట్ ఇయర్ కూడా మేము ఒక ప్లేస్కి వెళ్ళాము, అదే ప్లేస్కి ఇప్పుడు కూడా వెళ్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. అందుకోసమే ఇంకా వచ్చినాక పోయి వచ్చినాక ఏమైనా ప్రిపేర్ చేయాలంటే నాకు అసలు ఏ బుద్ధి కాదు. అందుకే వెళ్ళే ముందే నేనైతే రేపటి కోసం అయితే ఓట్స్ అయితే సోక్ చేస్తున్నాను.
ఇంట్లో
డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ అయిపోయినాయి. మహా లేదు కాబట్టి ఎన్ని డేస్ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇక్కడ తీసుకురాలేదు, మహా దగ్గరికే తీసుకెళ్ళినాం అనమాట. వెళ్ళినప్పుడల్లా మేము డ్రై ఫ్రూట్స్ నేను ఎక్కువ తిన్నా, మా ఆయన తింటాడు కానీ నేను తినడానికి తెచ్చుకోడు, అన్ని పురుగులు బట్టి ఖరాబ్ అయితే ఒక్కని తింటే ఏమవుతాయి అన్నట్టుగా. సో అందుకే ఇంక ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే ఏం వేయలేదు. రేపు మార్నింగ్ ఏమన్నా ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ యాడ్ చేసుకొని హనీ వేసుకొని తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు ఈ మధ్యనే ఓట్స్ టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. అంతకుముందు నచ్చకపోయేది అసలుకి, అమ్మా ఎట్లా తింటారు అనిపించింది. కానీ ఓట్స్లో అన్నీ వేసుకొని తిన్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది.
యాక్చువల్లీ
శివరాత్రి రోజు మంచిగా చీర కట్టుకొని గుడికి వెళ్ళాలి అనేసి అనుకున్నా, కానీ ఇలా జీన్స్ వేసుకోవాల్సి వస్తుంది అనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గిడికే కదా బయటకు పోయి వస్తాం అన్నట్టుగా అట్లా ఏ డ్రెస్సులు అన్నీ మురిగిపోతాయి అన్నట్టుగా ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నా.
మహాకి
హెల్త్ అట్లుండడం వల్ల మహాది కాఫ్ కోల్డ్ కొంచెం నాకు కూడా అంటినట్టుంది, నా వాయిస్ కూడా చేంజ్ అవుతుంది. అందుకే నేమో ఇంకా నాకు కూడా హెల్త్ లైక్ నాకు కూడా పీరియడ్స్ ఉంటుండే కదా, అనీజీగా అనిపించింది. అసలు శివరాత్రి వైబ్సే నాకైతే అనిపించలేదు. గుడికి వెళ్తేనే నాకు శివరాత్రి రోజు మంచి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఇట్లా ఇంట్లో ఉండి లేజీ ముఖంతో మబ్బు మబ్బు ఉండి పడుకుంటే అంతా ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. శివరాత్రి ఫీలే లేదు. ఇంకా లాస్ట్ ఇయర్ అన్నా కొంచెం అఖిలక్క ఉండి అట్లా ఇట్లా కొంచెం అనిపించింది. ఈ ఇయర్ అట్లీస్ట్ అఖిలక్క వాళ్ళు కూడా లేరు. అస్సలు అంటే అసలు నాకు శివరాత్రి వైబ్సే నాకు రాలేదు ఈసారి అయితే.
మా మహాబేబీ
యూషులే ఎంత టీప్ టాప్గా రెడీ అయిందో మా ఆయన రెడీ చేసిండు. జుట్టు అయితే మా మహాడికి మస్తు ఎత్తాడు, నాకే వేయనీకి రాదు. మా మహాని రెడీ చేసింది మొత్తం క్రెడిట్ అంతా మా హస్బెండ్కే ఇస్తాను నేనైతే రెడీ ఎందుకంటే అంత చక్కగా రెడీ చెప్తాడు మా మహాన్ని.
సో మేము వచ్చింది ఎక్కడికంటే అగ్రియాచార్య గ్రౌండ్ అనుకుంటా. సో నాకు పేరు సరిగ్గా పలకనికి నాలుకే తిరగట్లేదు, పలకనికి రావట్లేదు. ఏమన్నా తప్పుగా ఉంటే మాత్రం ఏమనుకోకండి. సో మేమైతే గత 3 ఇయర్స్ నుంచి ఈ ప్లేస్కి వస్తున్నాము. ఇక్కడ శివరాత్రి సెలబ్రేషన్స్ అయితే మస్తు అంటే మస్తు చేస్తారు.
ఇక్కడ సెలబ్రేషన్స్ చేస్తున్న ఆయన అయితే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళంట. వీళ్ళ దగ్గర మిల్క్ తీసుకుంటారు అనేసి 2 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకొచ్చిండు. ఇక అప్పటి నుంచి ఇక్కడ మంచిగా అనిపించి ఇంకా ప్రతిసారి ఇక్కడికే వస్తాము. అమ్మ అసలుకి నైట్ వరకు చూడాలి ఎంత రష్ ఉంటారు తెలుసా. లాస్ట్ ఇయర్ వీడియోలో చూడండి, ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంటారు. ఇంకా మేము వెళ్ళింది స్టార్టింగ్ స్టేజ్లో కాబట్టి ఇట్లున్నారు. ఒక మనం 9-10కి అట్లా వెళ్ళినాం అనుకోండి, సందు కూడా ఉండదు మనం నిలబడ్డానికి, అంత రష్ ఉంటారు ఇక్కడ.
ధర్మణః అంగై సహితా సర్వే కలశాంబుసమాశ్రితాః ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశుచ్యతే యజ్ఞేషు వర్ధతే.
ఇంకా సేపు అయితే ఫుల్ మంది వస్తారు.
ఓం ఆపో వా ఇదగం సర్వం విశ్వాన్యాప ప్రాణావాప పశవాపో నవాపో సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సుమరాప. ఓం కలశోదకేన పూజాద్రవ్యాణి, కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య ఆత్మానం సంప్రోక్ష్య అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతో వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్షాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అక్కడ కాసేపు అట్లా స్పెండ్ చేసినాము. ఇంకా ఫుల్ రష్ అయింది అనుకో బయటికి వెళ్ళనీకి ఉండదు అని ఇంకా మహా ఫుల్ అల్లరి చేస్తుంటుండే. మహాగాడికి ఎట్లా అంటే ఎంత సిక్కైనా కూడా బయటకు వచ్చినామంటే కత్తం ఇంకా ఫుల్ యాక్టివ్ అయిపోతుంది అనమాట. బయట వైబ్స్ చూస్తే తను అసలు ఒక దగ్గర ఉండనే ఉండదు. అందుకే ఇంకెక్కువ రష్ కాకముందుకే ఇంకా పక్కనే ఉన్న కాళోజీ కళాక్షేత్రంకి అయితే వచ్చినాము.
అందుకు
యాక్చువల్లీ దీంట్లోకి అయితే ఎవరిని వెళ్ళనీయట్లేరు, కానీ ఈరోజు శివరాత్రి అని ఆడిటోరియంలోనైతే ప్రోగ్రామ్ చేస్తున్నారంట. ఇంకా అందుకోసమే అందరిని అలో చేస్తున్నారు.
అసలు లోపల ఎంత బాగుందంటే అసలుకి మామూలుగా లేదు. మస్తు పెద్ద గట్టిల్లు అసలుకి. చాలా మంది ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేస్తున్నారు అనమాట. లోపల ఆడిటోరియంలో కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. లైక్ ఏంటిదంటే నాట్యాలు వేయడము, నాటకాలు చేయడము అట్లాంటివి అయితే చేస్తున్నారు. శివరాత్రికి జాగారం ఉన్న వాళ్ళకైతే ఫుల్ టైం పాస్ అవుతుంది ఇక్కడికైతే. అమ్మ ఎంత పెద్దగా ఉందో లోపలనైతే. నాకు ఒకటి ఉన్నదన్నమాట ఇంకా సెకండ్ ఫ్లోర్లో, దానికి స్టెప్స్ ఎక్కుతుంటే అంత కళ్ళు తిరిగినట్టు అయిపోయింది, అంత బాగుంది అసలు లోపల. కానీ కొంచెం కన్ఫ్యూజ్ అయినా అనమాట, ఎటు వెళ్తే ఏమొస్తుందో అన్నట్టు అట్లా కన్ఫ్యూజ్ అయ్యి ఉంటుండే. ఇంకా అక్కడ కాసేపు స్పెండ్ చేసి మళ్ళీ అక్కడ ఎక్కువ రష్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి బయటకు వచ్చి కొంచెం పానీపూరి అయితే తిని ఇంటికి వచ్చి ఇంకా లైట్గా పెరుగుతోటి అయితే అన్నం తిన్నాము.
మా మహాగాడి పోజ్ చూడండి, కాలు మీద కాలు వేసుకొని ఇంకా వాళ్ళ డాడీ అయితే హెడ్ మసాజ్ చేస్తున్నాడు. ఇంకా మేము వచ్చేసి ఆహాలో ఒకటి చూస్తున్నాము, ఓంకారది డ్యాన్స్ షో వస్తుంది కదా, అది
దాని పేరు అంత గుర్తులేదు కానీ ఆ ప్రోగ్రామ్ అయితే చూస్తున్నాము. ఆహా ఇంకా హాట్స్టారు ఇంకా ప్రైమ్ ఇవైతే మళ్ళీ రీఛార్జ్ అయితే చేయించినాము రీసెంట్గా. నెట్ అంటే వైఫై పెట్టించుకొని వేస్ట్ అవుతుంది అన్నట్టుగా టైంపాస్ కానీకైతే రీఛార్జ్ అయితే చేసుకున్నాము. నైట్ టైంలో మహాగాడు లేడు కదా, మాకు బోర్ కొడుతుంది అన్నట్టుగా ఏదో ఒక మూవీ చూడొచ్చు అన్నట్టుగా ఇంకా మేము అవైతే రీఛార్జ్ చేసుకున్నాము. సో మా శివరాత్రి డే అయితే ఇట్లా గడిచిపోయింది. మీరు మీ డే ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్.